హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో తెల్ల జుట్టు కంప్లీట్గా నల్లబడే ఒక హెయిర్ ప్యాక్ని చూపిస్తున్నానండి. వీడియోని స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. చాలా బాగుంటుందన్నమాట ప్యాక్ అనేది. మీకు హెయిర్ ఫాల్ సమస్య కూడా ఉండదండి, డాండ్రఫ్ కూడా ఉండదు దీనివల్ల. అట్లాగే జుట్టు అనేది నల్లబడుతుంది. నెక్స్ట్ వచ్చి ఇది ఎలాంటి కెమికల్ కూడా కాదు, మనకి ఎప్పుడు అన్ని ఇంట్లో దొరికే వాటితోటి, చుట్టుపక్కల దొరికే వాటితోటి ఈరోజు నేను వీడియోని షేర్ చేస్తున్నానండి. మంచిగా అయితే రిజల్ట్ ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి కూడా ఈ ప్యాక్ చాలా బాగా హెల్ప్ అవుతుంది. అట్లాగే ఎక్కువ తెల్ల జుట్టుతో చాలా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి కూడా ఈ ప్యాక్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తెల్ల జుట్టుతో బాధపడుతున్న వారికి తప్పకుండా షేర్ చేయండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో మీకు నేను వీడియోలో చూపిస్తున్నానండి. ముందుగా నీడలో ఆరబెట్టిన గోరింటాకుని మీకు చూపిస్తున్నాను. మీ దగ్గర పచ్చి గోరింటాకు ఉన్నా సరే పర్వాలేదనమాట. నేను ఎక్కువ వీడియోస్ చేస్తూ ఉంటాను కాబట్టి నేను ఎక్కువ ఇది స్టోర్ చేసుకుంటూ ఉంటానండి. దాని గురించి గోరింటాకుని నీడలో ఆరబెట్టిన గోరింటాకు ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఒక గిన్నె తీసుకుని ఈ కప్పు గోరింటాకు ఇందులో వేసేసుకోండి. జుట్టు ఎంత ఉందో దానికి తగ్గట్టుగా ఆకులు అనేవి తీసుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మెంతులు ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు మెంతులు యాడ్ చేసుకోండి. తర్వాత అలోవెరాని అయితే చూపిస్తున్నానండి. ఇది అందరికీ ఇళ్లలో దొరికేదే. ఇవి లేకపోతే కనుక మీరు ఫ్లాక్స్ సీడ్స్ని యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీకు కాఫీ పౌడర్ని చూపిస్తున్నాను. డికాక్షన్ తీసుకునేదైనా వేసుకోవచ్చు, లేదా టీ పౌడర్ అయినా వేసుకోవచ్చండి. ఇక్కడ ఇన్స్టెంట్ కాఫీ పొడి మనం పాలలో డైరెక్ట్గా వేసుకుంటాం కదా, ఆ పౌడర్ అయితే నేను చూపిస్తున్నానండి. దీనివల్ల అయితే వెంటనే మీకు రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం డికాక్షన్ తీసుకునేది అయితే లేట్ అవుతుంది అంతే, దానికి దీనికి డిఫరెన్స్. ఏదైనా సరే మీరు యూస్ చేసుకోవచ్చండి. తగినన్ని వాటర్ వేసుకోండి, అంటే సుమారుగా అర లీటర్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. కొంచెం స్టేజ్ మారిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు శుభ్రంగా కడిగేసుకుని ఇందులో యాడ్ చేసుకోండి. మీకు ఇందులో వేసిన ప్రతి ఇంగ్రీడియంట్ జుట్టుకి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. మీకు బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. లిక్విడ్ అనేది మనకి చేంజ్ అయింది అంటే మనం కాఫీ పొడి వేసాం కాబట్టి, అట్లాగే గోరింటాకు వల్ల కూడా మంచి కలర్ఫుల్గా అనేది తయారవుతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం అర లీటర్ వాటర్ వేసాం కదండి, అది పావు లీటర్ అయ్యేంత వరకు బాగా మరిగించుకోవాలి. ఇందులో మెంతులు వేసాము. మెంతులు నైట్ అయినా సరే నానబెట్టి యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇట్లా అప్పటికప్పుడైనా సరే వేసుకోవచ్చండి.
ఇది వేడి మీదే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇది ఒకసారి ఫిల్టర్ చేసేసుకోండి. మనం ఎందుకంటే ఇది నైట్ నానబెట్టట్లేదు, అప్పటికప్పుడు కలుపుకుని తలకి అప్లై చేసుకునేది కాబట్టి కొంచెం వేడి మీదే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. చక్కగా ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకోండి. లేదంటే ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుని ఈ పేస్ట్ అంతా తలకి అప్లై చేసుకోవచ్చు. ఆ ఇబ్బంది కూడా అస్సలు ఉండదండి. కాకపోతే వాష్ చేసుకునేటప్పుడు కొంచెం టైం పడుతుంది అంతే. మామూలుగా అయితే ఇట్లాగా నేనైతే తలకి పిప్పి కింద అట్లా ఏమీ లేకుండా ఉంటుందని ఫిల్టర్ చేసేసుకున్నాను. లిక్విడ్ అనేది తీసుకున్నాను అనమాట. అలా ఇలా ఏమీ అవసరం లేకుండా మీరు మిక్సీలో వేసేసుకుని చక్కగా జార్లో వేసుకుని పేస్ట్లా చేసేసుకుని తలకి అప్లై చేసేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది అలా కూడాని. ఇలా లిక్విడ్ అనేది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ ప్రాసెస్ అంతా చేసుకోండి. తగినంత లిక్విడ్ తీసుకోవాల్సి వస్తుంది. అట్లాగే జుట్టు ఎంత ఉందో దానికి తగ్గట్టుగా ఉసిరి పౌడర్ని ఇందులో యాడ్ చేసుకోండి. జుట్టు ఎక్కువ తక్కువ అట్లా ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టుగా మీరు ఉసిరి పౌడర్ని యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. కొంచెం కొంచెంగా లిక్విడ్ వేసుకుంటూ కలుపుకోండి. బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుందండి. మీకు ఇండిగో పౌడరు జుట్టుకి పడితే గనక, అంటే చాలామందికి దురద వస్తుంది, మాకు పిగ్మెంటేషన్ వస్తుంది, అట్లా చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయండి. మీరు పడితే గనక ఇండిగో పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. పడట్లేదు అన్న వాళ్ళు ఇట్లా ఉసిరి పౌడర్ని యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇండిగో పౌడర్ వల్ల న్యాచురల్ బ్లాక్ కలర్ అనేది మీకు తెలుస్తుందండి. అట్లా అని ఉసిరి పౌడర్తో రాదా అని కాదు, వస్తుంది. చాలా మంచి రిజల్ట్ అనేది మీరే చూస్తారు ప్యాక్ వేసుకున్న తర్వాత. ఈ విధంగా సాఫ్ట్గా అనేది కలిపేసుకోండి. ఇది అట్లా సెట్ అవుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేస్తే చక్కగా అదంతా సెట్ అవుతుందండి. న్యాచురల్ బ్లాక్ కలర్ అనేది మన హెయిర్ వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. తెల్ల జుట్టు అనేది మీకు నల్లబడుతుంది, హెయిర్ ఫాల్ కూడా ఉండదండి. ఈ లిక్విడ్ని మీరు స్టోర్ చేసుకోవచ్చు. వన్ వీక్ టెన్ డేస్ వరకు ఇది స్టోరేజ్ ఉంటుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చక్కగా ఈ విధంగా స్టోర్ చేసుకోవచ్చండి. ఎప్పుడైనా ప్యాక్ హెన్నా అయినా ఇండిగో లేదంటే ఇట్లాగా ఉసిరి పొడి మిక్స్ చేసుకున్నా సరే మీరు వాడుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా స్ప్రే బాటిల్ అట్లా మీ దగ్గర ఏదైనా ఉంటే చక్కగా ఇట్లా స్ప్రే బాటిల్లో వేసుకుని తలస్నానం చేసే ముందు ఒక టెన్ మినిట్స్ ముందు ఈ విధంగా తలకంతా అప్లై చేసుకుని మీరు తలస్నానం చేయొచ్చు. హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంది అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ప్యాక్ పెట్టక ముందు హెయిర్ అనేది చూపిస్తున్నాను. స్టార్టింగ్లో వైట్ హెయిర్ అనేది చాలా ఎక్కువ ఉంది. మీరు ఫస్ట్ చూస్తే మీకు బాగా అర్థమవుతుందండి. ఈ స్టేజ్లోనే మన లిక్విడ్ని ఒకసారి స్ప్రే చేసుకోవాలి తలంతా. హెయిర్ ఫాల్ లేకుండా చాలా బాగుంటుంది, జుట్టు అనేది మెత్తబడుతుందండి. అందుకని ఒకసారి ఇది వేసేసుకుని ఒక రెండు నిమిషాల తర్వాత ప్యాక్ అప్లై చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది హెయిర్.
మీకు మెయిన్ వచ్చి హెయిర్ ఫాల్ అనేది ఉండదండి. కొంచెం క్రమం తప్పకుండా వాడినట్లయితే బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. లిక్విడ్ తయారు చేసుకున్నాం కదా, కనీసం అది వారానికి రెండు సార్లు తలస్నానం చేసే అలవాటు ఉంటుంది. వాళ్ళు లిక్విడ్ అప్లై చేసుకుని తలస్నానం చేస్తూ ఉండండి. చిన్నపిల్లలు లాంటి వాళ్ళకు కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. లిక్విడ్ అప్లై చేసుకుని ఒక ఇరవై నిమిషాలు అట్లా ఉండి తలస్నానం చేయండి. మంచి మీకు నచ్చిన షాంపూ తోటి తలస్నానం చేసినట్లయితే బెస్ట్ రిజల్ట్ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చి ఈ ప్యాక్ మనము తెల్ల జుట్టు నల్లబడ్డానికి పెట్టుకుంటున్నాము. ఈ ప్యాక్ పెట్టుకునే ముందు జస్ట్ అట్లా స్ప్రే చేసేసుకోండి. స్ప్రే చేసుకుని ప్యాక్ మీరు అప్లై చేసేసుకోవచ్చు. ఒక రెండు మూడు నిమిషాలు అటు ఇటులో ప్యాక్ వెంటనే అప్లై చేసుకోండి. ఇలా ఎందుకు చేయాలని డౌట్ ఉంటుందేమో మీకు. డౌట్ ఏం కాదు, జుట్టు మెత్తబడుతుందండి, చాలా బాగుంటుందన్నమాట. జుట్టు చిట్లు పోవడం, నెక్స్ట్ వచ్చేసి స్ప్లిట్స్ వస్తాయి కదండి జుట్టు చివరిలోని, చాలామందికి స్ప్లిట్స్ వస్తాయి. అలా రాకుండా చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. ఇంకా ఏంటంటే నా తల అనేది చాలా చల్లబడుతుంది, తలనొప్పి అనేది అట్లా ఏమి ఉండదు, చాలా బాగా పనిచేస్తుందండి. ఇది న్యాచురల్ రెమెడీ. మీరు ఎలాంటి డౌట్ లేకుండా మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా సరే, పిల్లలు పెద్దలు ఎవరైనా సరే ఈ ప్యాక్ని అప్లై చేసుకోవచ్చు. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు, జుట్టు రాలిపోతుందన్న ప్రాబ్లం కూడా ఉండదండి. మీరు కంటిన్యూగా పెట్టుకున్నట్లయితే బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. హెయిర్ ఫాల్కి కొంచెం రెగ్యులర్గా పెట్టుకుంటూ ఉండండి. ప్యాక్ వారానికి ఒకసారి అలా ప్యాక్ పెట్టుకున్నట్లయితే మనకి వైట్ హెయిర్ అనేది కనిపించకుండా పోతుందండి, చాలా బాగుంటుందన్నమాట. తర్వాత మీకు కంప్లీట్గా కవర్ అయిపోతుంది అనుకున్న తర్వాత మీరు నెలకు ఒకసారో లేదంటే నెలకి రెండు సార్లు అలా మెయింటైన్ చేసుకున్నట్లయితే రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే కెమికల్ వేసుకుని హెయిర్ ఫాల్ చేసుకుని నెక్స్ట్ వచ్చేసి రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే కన్నా ఇలాంటివి ఇంగ్రీడియంట్స్ మన ఇంటి చుట్టుపక్కల దొరుకుతూనే ఉంటాయి. మన కిచెన్లో ఉండే వాటితోటే నేను అన్నీ చేశాను. ఖచ్చితంగా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చి ఇందులో నేను ఐరన్ కడాయి యూస్ చేశాను. ఐరన్ కడాయి యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఐరన్ కడాయి వల్ల కూడా జుట్టుకు అనేది చాలా హెల్ప్ఫుల్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చి ఇక్కడ ఎలాంటి ప్రాసెస్ లేదు. ఏంటంటే నైట్ నానబెట్టుకోవాలి, పొద్దున్న పెట్టుకోవాలి అలా ఏమీ లేదండి. ఒక్కొక్కసారి మర్చిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి కాబట్టి మీరు లిక్విడ్ ముందు రోజు రెండు రోజుల ముందో తయారు చేసుకుని ఎప్పుడైనా అప్పటికప్పుడు మీరు కొంచెం అది గోరువెచ్చగా చేసుకుని మీరు ఏ పౌడర్ కలుపుకుంటారో ఆ పౌడర్ని మిక్స్ చేసుకోవచ్చు. హెన్నా పౌడర్ అయినా, ఇండిగో పౌడర్ అయినా, నెక్స్ట్ వచ్చేసి ఉసిరి పొడి, అట్లా మీకు నచ్చిన పౌడరు ఖచ్చితంగా కలుపుకుని తలకి అప్లై చేసుకోవచ్చండి. ఇది సుమారుగా రెండు గంటలు ఉంచుకోవాలి. బ్లాక్ హెయిర్కి రెండు గంటలండి. మీరు నార్మల్ హెన్నా అట్లాగా ఉంటే కనుక ఒక ఇరవై నిమిషాలు అయితే సరిపోతుందనమాట. రెండు గంటల తర్వాత చక్కగా మీరు షాంపూతో కాకుండా కుంకుడుకాయతోని కాకుండా మీరు షీకకాయతోటి తలస్నానం చేయండి. జుట్టు చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది, హెయిర్ ఫాల్ ఉండదండి, తలనొప్పి అట్లా ఏమీ రావన్నమాట. చాలా బాగా పనిచేస్తుంది. ప్యాక్ కంప్లీట్గా కావాలంటే మీరు జుట్టు అంతా వేసుకోవచ్చు, లేదంటే వైట్ హెయిర్ ఏ ప్లేస్లో ఎక్కువ ఉందో ఆ ప్లేస్లో మీరు ఎక్కువ అప్లై చేసుకున్నట్లయితే బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది.
ప్యాక్ తక్కువ కలుపుకుని కుదులు కోట అప్లై చేసుకుంటే కొంచెం ప్యాక్ అనేది కలిసి వస్తుందండి. లేదు మేము మొత్తం పెట్టుకుంటామంటే కనుక కొంచెం ఎక్స్ట్రా అనేది కలుపుకుని ప్యాక్ లాగా వేసేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు మెయిన్ వచ్చి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండదు, చాలా బాగా పనిచేస్తుంది అనమాట. చేతులకి గ్లౌసెస్ వేసుకుని ప్యాక్ అనేది అప్లై చేసుకోండి. మీకు నేను ప్యాక్ పెట్టుకున్న తర్వాత హెయిర్ చూపిస్తున్నాను. నేను నెలకి నాలుగు సార్లు, వారానికి ఒక్కసారి చొప్పున నాలుగు సార్లు పెట్టుకున్న తర్వాత రిజల్ట్ చూపిస్తున్నానండి. చాలా బాగుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for.